Hi friends, welcome back to our channel Sri vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గులాబ్ జాములండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా గులాబ్ జాముని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో అయితే చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండి అయితే తీసుకున్నానండి. ఈ పిండిని నేను కాచి చల్లార్చిన పాలతో అయితే కలుపుకున్నానండి. పిండి ఎంత మెత్తగా స్పాంజీగా ఉంటుందో గులాబ్ జామ్ అనేది అంత తొందరగా షుగర్ని పీల్చుకొని మంచిగా టేస్టీగా అయితే ఉంటుందండి. పిండిని చక్కగా మెత్తగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లా చేసుకున్న తర్వాత పక్కకు ఉంచుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తరువాత మనం బాల్స్లా చేసి పక్కన పెట్టుకున్న గులాబ్ జాములను అయితే ఇందులో వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ మంటను లో ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. లేదంటే బాల్స్ మాడిపోయే అవకాశం ఉంది. మీరు ఎంత సాధ్యమైనంత వరకు చిన్న చిన్న బాల్స్ని అయితే చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, నేను చిన్న చిన్న బాల్స్ని వేస్తున్నా కూడా అవైతే ఉబ్బి పెద్దగా అవుతున్నాయి. అందుకనే చిన్న చిన్న బాల్స్ని అయితే వేసుకుంటే మనకు సరిపడినంత బాల్స్లా అయితే రెడీ అవుతాయి డీప్ ఫ్రై అయ్యాక. ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా తిప్పుతూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లో పక్కకు తీసుకోండి. ఇక్కడ నాకు ఒక ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ వచ్చేసి ఒక 50 బాల్స్ దాకా అయితే అయ్యాయండి. చిన్న చిన్నగా చేయటం వలన అలా 50 బాల్స్ అయితే అయ్యాయి. డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక సైజులోకి అయితే వచ్చాయండి, చక్కగా మీడియం సైజులోకి.
పిండి మనం మెత్తగా కలుపుకోవటం వలనే ఇలా బాల్స్ అనేవి విరగకుండా నీట్గా వచ్చాయి. మీరు కూడా ఇలా మంచిగా నీట్గా కలుపుకోండి పిండిని. ఇలా నేను చెప్పినట్టుగా పక్కా కొలతలతో అయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అలా కామెంట్ చేస్తే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది, ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్లో ఇంకా స్వీట్ రెసిపీస్, కర్రీ రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి. లేదంటే నా ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను ఎలా బాల్స్ని డీప్ ఫ్రై చేస్తున్నానో మీరు కూడా అలానే బాల్స్ని డీప్ ఫ్రై అయితే చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, బాల్స్ అయితే ఎలా చక్కగా గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయి. ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ కూడా పీల్చదు, చక్కగా బాల్స్ అయితే చాలా నీట్గా వచ్చాయి. మా పిల్లలైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేను మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. మొత్తాన్ని చక్కగా ఇలా డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. కొంచెం లెంతీ అనుకోకుండా వీడియో మంచిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎలా చేశాను అనేది. ఇక్కడ నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఇంట్లో వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని మనకి సపోర్ట్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఎవరో ఏదో అన్నారని మన ఇష్టాన్ని మనం వదిలేసుకోలేము కదా. ఆమె చూడండి అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, యూట్యూబ్లో వీడియోలు పెడుతుంది, వీడియోలు చేస్తుంది అనని ఎంతోమంది అంటూ ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే మన గోల్ని మనం రీచ్ అవ్వలేం ఫ్రెండ్స్. అందుకే అవన్నీ పక్కకు పెట్టి మనం అనుకున్న దాన్ని మనం సాధించాలి. ఎవరేమన్నా పట్టించుకోకుండా మన ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటే మనం ఫీల్ అవ్వాలి, కానీ బయట వాళ్ళు ఏంటంటే మనకేంటి ఫ్రెండ్స్, నరం లేని నాలుక ఎటైనా మాట్లాడుతుంది.
వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు. సో అందుకనే మనం అవేమీ పట్టించుకోకుండా మనకు నచ్చింది మనం చేస్తూ పోతూ ఉండాలి. మనం సక్సెస్ అయ్యామనుకోండి, ఆ మాటలు అన్న వాళ్ళే మళ్ళీ మనల్ని పొగుడుతారు. అందుకనే మనం సక్సెస్ అయ్యి చూపించాలి. ఇలా బాల్స్ అన్నీ మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత మొత్తాన్ని పక్కకు తీసుకొని స్టవ్ మీద మరొక బౌల్ అయితే పెట్టుకున్నాను. బౌల్లో 1.5 కప్ షుగర్ అయితే తీసుకున్నానండి. ఆ షుగర్కి 2 కప్స్ వాటర్ అయితే తీసుకున్నాను. షుగర్ ఏమి పాకం అయ్యేంత వరకు ఉంచాల్సిన అవసరం లేదండి. షుగర్ అంతా వాటర్లో కరిగిపోతే చాలు. అలా కరిగిన దాంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న పాకాన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ అన్నిటిని పాకంలో అయితే డిప్ చేయాలి. అలా వేసి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేస్తే మన టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. గులాబ్ జామ్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.